అధిక పూత మీద ఉన్నటువంటి మిరపతోట అండి. దీనికి ఇలా రావడానికి గల కారణం మనకి nitromax అని ఒక మంచి ఫ్లవర్ బూస్టరు, అలాగే గ్రోత్ ప్రమోటరు. అలాగే దీని కాంబినేషన్గా టెక్నికల్గా మనం జంపు, హర్క్యులస్ మరియు మల్టీసీ ఈ 4 కాంబినేషన్స్ తోటి పిచికారి చేసిన 6 రోజులకి ఇలా మంచి పూత కనబడటం జరిగింది. చూడండి ఎంత మంచి పూత, ఎంత క్వాలిటీతో వచ్చిందో. అంటే మనకి ఈవినింగ్ అవర్స్ కాబట్టి కొంచెం ఎండపడ కనిపిస్తూ మీకు ఎల్లోయిష్ కనిపించవచ్చు, కానీ అలా కాదు, చాలా బాగుంది. ఇలా ఈ సమయానికి మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి రైతుకి ఈ వర్షం అయిన తర్వాత అయినా సరే, వర్షం లేకపోయినా సరే ఫ్లవర్ స్పెషల్స్ ఎక్కువగా అవసరం. మనకి అధిక దిగుబడి ఇప్పుడు రెండో కాపు మీద ఉంది, మళ్ళీ మూడో కాపుకు కూడా మరింత బాగుండాలి, ఊహించిన దానికంటే ఎక్కువ ఉండాలనుకున్నప్పుడు ఉండాలి. మనకు అలా ఉంటేనే దిగుబడులు అమాంతం పెరుగుతాయి. ఎటు కూడా మనకి తామరపురికి నల్లికి మందులు వాడుతూనే ఉన్నాము. వాటి కాంబినేషన్స్గా ఒకసారి nitromax, ఒకసారి మల్టీసీ, ఒకసారి ఫ్యాంటా ప్లస్, ఒకసారి ప్లానోఫిక్స్, ఒకసారి ఇది ఇసాబియాను, ఇట్లా ఈ 4-5 మందులు విరివిగా ప్రతి పిచికారులు మనం పెట్టుకోగలిగితే అటు పోషక లోపాలు ఉండవు, ఇటు అధిక మంచి మంచి క్వాలిటీ, మంచి గ్రోత్ ఉంటుంది. గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ ఉంటుంది. ఈ ఫ్లవర్ నిలబెట్టుకోవడానికి మనం కడుతున్నటువంటి ఎక్స్పనస్, గ్రాసియా, సిమోడిస్, లానోవో, అలెక్టో లాంటివి మంచి పర్ఫార్మెన్స్తో కొనసాగుతుంటాయి కాబట్టి దిగుబడులు సస్టైనబుల్గా స్థిరంగా ఉండేదానికి స్కోప్ ఉంది. సో ఇట్లా ఏ రైతు అయితే ఎలా తీసుకుంటున్నాడో మీరు కూడా అలాగే తీసుకోండి. రైతు అయితే లేడు, రాలేదు, ఆయనకి వేరే పని ఉంది, దాని తోడు వీడియోలోకి సుముఖంగా లేడు, అందువల్ల మనమే తీయడం జరుగుతుంది, మనమే చూపిస్తున్నాము ఈ వెరైటీని. సో అందుకని మీరు ఇప్పుడు ఎవరైతే ఫర్దర్గా మంచి గ్రోత్, మంచి పూత కావాలనుకున్నారో వాళ్ళు nitromax ఒకటి, మల్టీసీ ఒకటి. కేవలం nitromax ఎకరానికి 300 అండి, హాఫ్ లీటరు. అలాగే మల్టీసీ కూడా ఎకరానికి 300, హాఫ్ లీటరు. ఏ మందులను కలిపి కొట్టండి. ఇలాగే వారానికి మంచి పూతతో పాటు గ్రోత్ ఉంటుంది, మంచి క్లియరెన్స్ ఉంటుంది, చాలా బాగుంది, రిజల్ట్ అయితే బాగుంది. సో ఈ విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. మీకు కావాలనుకుంటే ఆర్డర్ ఇప్పుడు స్క్రీన్ పైన నంబర్లు వస్తుంటాయి. ఈ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా ఆర్డర్ పెట్టినా డైరెక్ట్ మీకే పంపించడం జరుగుతుంది. Thank you, thank you so much.